కోనవరం పంచాయతీ ప్రజానీకానికి అదేవిధంగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు గత కాలంగా కోనవరం పంచాయతీలో జరిగినటువంటి అవకతవకలపై ముందుగా ఆదివాసీ సంక్షేమ పరిస్థితులు అవకతవకలు జరుగుతున్నాయని ముఖంగా ప్రకటించడం జరిగింది దానికంటే ముందు స్థానికులు జిల్లా కలెక్టర్లకు ఐటీడి ప్రాజెక్టు అధికారి వారికి కూడా ఫిర్యాదు చేసి ఉన్నారు ఏదేమైనప్పటికీ పత్రికలు వచ్చినటువంటి కథలాలను సుమోటగా తీసుకొని వస్తున్నామని సంబంధిత అధికారులు చెప్పడం పట్ల మేము హర్షం వ్యక్తపరుస్తున్నాం అయితే ఇందులో మరి కలెక్టర్ గారికి పిఓ గారికి ఫిర్యాదు చేసినప్పటికీ అది సంబంధిత శాఖకి అందలేదంటే ఇక్కడ ఉన్నత అధికారులు కూడా అవినీతిపై ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో తేటతలం అవుతుంది సరే ఏదేమైనప్పటికీ సుమోటగా తీసుకొని వస్తున్నందుకు ఆదివాసీ సంక్షేమ పరిషత్ హర్సం వ్యక్తపరుస్తుంది అయితే ఈ ఎవరైతే ఉప సర్పంచ్ గా వ్యవహరిస్తూ రాజ్యాంగ విరుద్ధంగా ప్రస్తుతం సర్పంచ్ పదవిని ఆదివాసి అనుభవించాల్సిన పదవిని అక్రమంగా అనుభవిస్తున్నటువంటి హేమంత్ గాంధీ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మేము మీడియా ప్రకటన ఇచ్చిన తర్వాత అనేక రకాల వ్యాఖ్యలు చేస్తూ మేము ఎటువంటి తప్పుడు చేయ పనులు చేయలేదు అవినీతి పాల్పడలేదని అని చెప్పేసి ఏదో కలిబల్లి మాటలు చెప్పడం జరిగింది అంతేకాదు ఎన్ని కుల సంఘాలు వచ్చినా గానీ మమ్మల్ని ఏం చేయలేవు అనే ధీమా చేశారు ఈ ధీమా గారి కారణం ఏంటంటే ఇప్పుడు ఎలాగైతే ఈ డెవలప్మెంట్ అధికారులు సుమోటగా తీసుకొని మేము విచారణకు వస్తున్నామని ప్రకటన చేశారు గతంలో కూడా ఎలాగే జరిగినాయి ఆ గతంలో ఉన్నటువంటి ఎవరైతే పంచాయతీ ఉన్నతాధికారులు డెవలప్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వచ్చి అక్కడ అవకతవకలు జరిగినప్పటికీ కూడా తలుపులేసేసి నాలుగు గోడల మధ్యలో తూతూ మంత్రంగా విచారణ చేసి వెళ్ళిపోయారు దానికి అప్పుడు ఉన్నటువంటి కార్యదర్శి ఇప్పుడు ప్రస్తుతానికి సర్పంచ్ గా చెప్పుకుంటున్న అమతి అనే వ్యక్తులు అక్కడ మేనేజ్ చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదే మేనేజ్ చేస్తామనేటటువంటి దీబా ఎన్ని ప్రకటనలు చేసినా ఎన్ని కంప్లైంట్ చేసినా నాకేం కాదన్నట్టుగా ఆయన దేవ వ్యక్తం మేము ఏదైతే విచారణ అధికారులు వస్తున్నారో వాళ్ళకి ఒకటే వినివించుకుంటున్నా పారదర్శకంగా జరగాలి విచారణ లేదంటే విచారణ జరిపినటువంటి అధికారుల మీద కూడా మేము ఫిర్యాదులు చేయడానికి వెనకాడబో అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను ఎవరు కూడా తప్పు చేసినటువంటి వ్యక్తులు మేము తప్పు చేశాము అని ఎవరు ఒప్పుకోరు ఉదాహరణకు ఒక క్రిమినల్ తప్పును తీసుకుంటే పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లిన తర్వాత నేను బంగారమే నేనేం తప్పు చేయలేదు పోలీసులు తనదైన శైలిలో విచారణ జరిపితే చివరికి తప్పు ఒప్పుకుంటారు అలాగే సివిల్ కేసులలో కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి ఇలాగే మొదటిగా మేమేం తప్పు చేయలేదు అంటారు తర్వాత అడిట్ విచారణలో తప్పులు తేలిన తర్వాత వాటిని ఎలా కనిపించుకోవాలో కూడా తేలుతారు మేము ఒక చిన్న జస్ట్ పుట్టలో చిన్న కుంపడు పెట్టాం కుంపట్లో చాలా ఎలుకలు బయటకు వచ్చాయి ఇచ్చింది ఒక ఒక ప్రజాప్రతినిధికి ఒక అధికారి మీద అయితే చాలా రకాలైన మనుషులు వచ్చేసి అసలు సంబంధమే లేదు రాజకీయానికి దీనికి మేము ఏ రాజకీయ ప్రకటనలు చేయలేదు పవన్ కళ్యాణ్ పేరు అడ్డు పెట్టుకొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు అడ్డు పెట్టుకొని జనసేనని తొక్కేస్తున్నారు మమ్మల్ని అవినీతి పనులు కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు అని చెప్పి రాజకీయ ప్రకటనలు చేశారు ఆదివార సంక్షేమ పరిషత్తు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన సర్పంచులు గాని అధికారులు గాని ఎవరు ప్రజాప్రతినిధులు తప్పు చేసినా మేము బహిరంగ విమర్శిస్తాం ఎమ్మెల్యేని కూడా విమర్శించాం గత ఎమ్మెల్యేని కూడా విమర్శించాం అనేక చోట్ల అనేక రకాల ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రులను కూడా మేము విమర్శిస్తూనే ఉన్నాం తప్ప ఇక్కడ ఏ రకమైనటువంటి రాజకీయ విమర్శలు కానీ చట్టాల అమలు జరగట్లేదు ఆదివాసులు కనీయం జరుగుతుంది సరైన అభివృద్ధి జరగట్లేదు అనేటటువంటి ఆ కోణాల్లోనే మేము మా యొక్క ఆవేదన వ్యక్తపరిచేమే తప్ప ఎక్కడా కూడా జనసేన పార్టీని కానీ లేకపోతే రాజకీయ దృష్టిని కానీ మేము ఎక్కడా చేయలేదు కానీ వీళ్ళు చేసిన అవినీతి బాగో తనకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఇందులో ఆయన పేరు ఆడుకుంటే ఆయన పేరు చెప్తే ఇక్కడ ఎవరు భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు మీరు పవన్ కళ్యాణ్ పేరు చెప్తే మేము చంద్రబాబు నాయుడు పేరు చెప్పుకుంటాం మీరు చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మేము మోడీ పేరు చెప్తాం మీరు మోడీ పేరు చెప్తే మేము రాజపత్తి పేరు చెప్తాం మాకు కూడా ఉంది రాజకీయాలు చేయాలంటే మాకు కూడా ఈ కుట్ర రాజకీయాలు మాకు కూడా తెలుసు కానీ ఆదివార సంక్షేమ పరిషత్తు నిరాధార ఆరోపణలు ఎప్పుడు చేయదు ఏదైనా విత్ పేపర్ ఎవిడెన్స్ తోనే ఉంటుంది ఉదాహరణకి ఈ పంచాయతీ బాగా అభివృద్ధి చెందింది మేము బాగా ఇది చేస్తున్నామని చెప్పేసి పంచాయతీ మీద బురద చదువుతున్నారు అంటున్నారు మేము పంచాయతీ మీద బురద చదలేదు పంచాయతీలో జరిగిన అవినీతి మీద మేము ఆరోపణలు చేసాం వాటిని నిరూపించుకోమని చెప్పాం పైగా ఎవరైతే ఆరోపించారో వాళ్ళని నిరూపించుకోమంటారా ఇది ఎంతవరకు సమయం చేస్తామండి లేకపోతే మా మీద చర్యలు తీసుకుంటామంటారా వీళ్ళ రాష్ట్రపతి లేకపోతే సుప్రీం మా మీద చర్యలు తీసుకోవటానికి ఎంత ధైర్యం ఉంటే మీరు ఆదివారి సంఘాల మీద అంత ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకుంటాం చేసే దమ్ము మీకుందా ఏది చేయండి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు మేము చూస్తాం ఆ మాత్రం బెదిరింపులు చేయటం మాకు చేత కదనుకుంటున్నారా ఇదిగో మీ ఇక్కడ ఉంది మేము బహిరంగ ఈ రోజు అన్ని రకాల అధికారులకి ఇవి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ మీ భాగవతం ఏంటో ఆ విజిలెన్స్ వాళ్ళు తెలుస్తారు ఎన్సిఎస్టి కమిషన్ తెలుస్తుంది ఆ ఈడీ అవసరమైతే ఇందులోకి దింపుతాం ఇది మామూలుగా కుంభకోణం ఒక పంచాయతీ మేజర్ పంచాయతీలో ఇన్ని లక్షల రూపాయల కుంభకోణం ఇది ఉదాహరణకు చూసినట్లయితే ఇక్కడ పర్చేస్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ మెటీరియల్స్ అని చెప్తే ఎడ్ల రమేష్ అనే వ్యక్తితోటి బిల్లులు చెల్లించడం జరిగింది అదేవిధంగా పైప్ లైన్ సంబంధించినటువంటివి రెండు లక్షల రూపాయలు పైగా ఎడ్ల రమేష్ పేరు తోటే వచ్చింది అదే విధంగా మళ్ళా పైప్ లైన్స్ ఇక్కడ కూడా రెండు లక్షలు ఆ తర్వాత కంప్యూటర్ ప్రింటర్ ఇది కూడా ఇవి ఇందులో కూడా ఒకసారి ఒక అసలు బిల్లు ఒకటైతే ఇక్కడ బిల్లు ఒకలాగా చూపిస్తున్నారు అదేవిధంగా డ్రైనేజీ కి సంబంధించినటువంటి ఇది కూడా ఎట్ల రమేష్ కి చెల్లించినట్టుంది తొంభై ఏడు వేలు అదే విధంగా పర్చేస్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఇక్కడ కూడా మళ్ళా ఎట్ల రమేష్ పేరు మీదే చేశారు ఇలా శానిటైజర్ లీకేజ్ రిపేర్స్ ఇది కూడా ఎట్ల రమేష్ పేరు మీద సుమారు పదకొండు వేల రూపాయలు ఇట్లా చూసుకుంటే దాదాపు లక్షలాది రూపాయలు ఈ ఒక్క పేరు మీదనే డ్రా అయినట్టున్నాయి ఇక తర్వాత పోతే మళ్ళీ ఇదే పేరుతోటి తోటి మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల్లోకి చూడండి ఎడ్ల సీత అరే ఈ ఎడ్ల రమేష్ ఎవరు ఎడ్ల సీత ఎవరు వీళ్ళు ఏం చేశారు వీళ్ళ పేరు మీద ఎందుకు బిల్స్ ఇదైనాయి రెండేసి లక్షలు తర్వాత డ్రైనేజీ లీకేజ్ కి లక్ష రూపాయలు తర్వాత మళ్ళా డ్రైనేజ్ వాటర్ సప్లైకి అరవై వేల రూపాయలు ఇదే ఎడ్ల సీత పేరుతోటి ఈ ఎడ్ల సీత ఎడ్ల రమేష్ నాకు తెలిసి ఆ తల్లి కొడుకులు అన్నట్టుగా తెలిసింది మరి ఏ రిలేషన్ రిలేషన్ ఏంటంటే ఎగ్జాక్ట్ తెలియదు నేను మామూలుగా కనుక్కుంటే తల్లి కొడుకులని అని తెలిసింది అంటే వీళ్ళ పేరు మీద తప్పుడు బిల్స్ తప్పుడుగా మీరు బిల్సు డ్రా చేసుకొని పందుకోకుండా మెక్కలేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం ఇవి ప్రతి మూడు సంవత్సరాల వార్షిక బిల్స్ సంబంధించిన ఆధారాలు ఇందులో కూడా ఫ్లెడ్కు సంబంధించినటువంటి అన్ని రకాల తప్పుడు ఆరోపణలు ఉన్నాయి ఇవే కాదు వేరే వేరే చోట్ల పైప్ లైన్స్ బిగించినటువంటి ఫోటో స్టేటస్ కూడా మా దగ్గర ఉన్నాయి వేరే పంచాయతీలో బిగించినటువంటిది కూడవరం పంచాయతీలో బిగించినట్టు చూపించారు అసలు మార్చి నెలలో ఫ్లడ్ వస్తుందండి మార్చి నెలలో ఫ్లడ్ కి సంబంధించిన ఫోటోలు పెట్టారు అదే విధంగా అసలు ఎప్పుడో జరిగిన వర్కుల్ని ఇది ఫ్లడ్ టైమ్ లో జరిగినట్టు వర్షాకాలంలో శానిటైజేషన్ వర్క్ జరిగినట్లు అదే విధంగా జల జీవన్ మిషన్ వర్క్ లో కావచ్చు బోటు ఏదైతే రుద్రకపట్టవరం కొలవరటు రుద్రకపట్ట జరుగుతున్నటువంటి పాటకు సంబంధించి వచ్చిన డబ్బులు ఈ యొక్క అకౌంట్ లో నుంచి పంచాయతీ అకౌంట్ నుంచి గవర్నమెంట్కి చెల్లించాలి అది కూడా జరగలేదు ఇన్ని అవకతవకలు పెట్టుకుని మేమంతా బంగారమే మాకు మాకు ఎటువంటి సంబంధం లేదు అవినీతికి అని చెప్పేసి ప్రకల్గా పడిగేటటువంటి ఈ హేమంత్ గాంధీ అనేటటువంటి ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సర్పంచ్ మా మీద సవాలు విసురుతారా మీకు నిజంగా ఈ అంతా సవాలు విసిరే దమ్ముంటే ముందు ఈ అవినీతిని మీరు ఏ రకంగా సమర్థిస్తారో సమర్థించండి విధంగా జనసేన పార్టీకి మా యొక్క విజ్ఞప్తి మేము జనసేన పార్టీని కాని జనసేన కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దూషించలేదు మేము ఒకసారి దూషించినా మొదలు పెట్టామంటే అది దూషి అది తప్పుడు అన్పార్మెంట్ గా మేము ఎవరిని దూషించాం ఏదైనా ఉంటే ఇతికలు కాడే అదే విధంగా విత్ ఎవిడెన్స్ తోటి మేము పేపర్ ప్రకటన ఇస్తామే తప్ప ఒక పార్టీ మీద బురద చల్లాల్సిన అవసరం మాకు లేదు ఎందుకంటే మేము ఒక అధికార పార్టీ కాదు లేదంటే ఒక ప్రతిపక్ష పార్టీ కాదు లేదంటే ఏదైనా విపక్ష పార్టీ కాదు ఏదైనా వామపక్ష పార్టీ కాదు ఎందుకంటే పార్టీల మీద బృంద చల్తే మాకేదైనా ఓట్లు వస్తాయి అనుకోవటానికి మేము ఆదివాసీ సంక్షేమం కోసం ఆదివాసీ అభివృద్ధి కోసం ఆదివాసీ చట్టాల పరిరక్షణ కోసం పరిశీలిస్తున్నటువంటి ఒక ఆదివాసీ సంఘానికి చెందినటువంటి వారు మా సంఘాన్ని మీరు ఏది అంత దమ్ము ధైర్యం మీకు ఉన్నట్లయితే మేము కూడా సవాల్ విసి మీకు దమ్ముంటే ఈ తప్పుల్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారో సమర్థించండి మీ పార్టీకి కూడా చెప్తున్నాయి ఎందుకంటే వెంటనే మీ పార్టీ మొత్తం వాలిపోయి ఇందులో దురదృష్టం ఏంటంటే మా ఆదివాసీ ద్రోహులు కూడా ఉన్నారు ఇందులో అవినీతి చేసినటువంటి అందుకనే ఆదివాసులారా గుర్తు పెట్టుకోండి ఒక్కసారి మనం ఒక పార్టీకి అయ్యామంటే ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు తప్పు చేస్తే దాన్ని కప్పు పుచ్చుకోవడానికి మనం కూడా తప్పుడు వ్యక్తులుగా మారాల్సి వస్తుంది కాబట్టి మన క్యారెక్టర్ ఏంటనేది ఎవరితో జత కట్టుతున్నాం అనేటటువంటి దాని మీద ఉంటుంది ఈ రాజకీయ పార్టీ అంటే ఇప్పుడు చేస్తున్న విమర్శ ఈ రాజకీయ పార్టీ లాంటేనే ఈ ఒక బురద లాంటివి అందులో దూకిన తర్వాత నాకు బురద అంటే ఏంటంటే కుదరదు సో అయితే ఈ సర్పంచ్ పదవికి రాజకీయ పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు ఈ సర్పంచ్ పదవి అనేటటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి పూర్తిగా ఇది రాష్ట్రపతి అంటారు బడ్జెట్ లో జరుగుతున్నటువంటిది దీనికి రాజకీయ పార్టీలకి ఎటువంటి సంబంధం ఉండదు ఏ రాజకీయ పార్టీ సింపుల్ తో ఈ సర్పంచ్ పదవులు ఎందుకబడలేదు ఇవన్నీ కూడా సపరేట్ చెందినటువంటి పదవులు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు మేము ఏ రాజకీయ పార్టీని విమర్శించలేదు దయచేసి జనసేన పార్టీ కావచ్చు ఇంకే ఇతర పార్టీలు కావచ్చు దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దు ఇది ఒక అవినీతి దుర్య నిధుల దుర్వినియోగం అవినీతి కోణంలో మీరు చూడండి మీరు నిజంగా తప్పు చేయలేదంటే తప్పు చేయలేదని చెప్పేసి విషయానికి ఆ దగ్గర మీరు నిరూపించుకోండి అంతే తప్ప అవినీతి జరిగిందని చెప్పేసి మేము చెప్తే మమ్మల్ని బెదిరింపులకి పాల్పడాలండి చూడటం అనేటటువంటిది ఇది చాలా సరైన విషయం కాదని చెప్పేసి మేము తోమ పలుకుతున్నాం మీరు మరొకసారి ఆదివాసీ సంఘాలను కానీ ఇతర కుల సంఘాలను కానీ వ్యక్తిగతమైనటువంటి దూషాలు చేయాలని చూస్తే డైరెక్ట్ మాతో మాట్లాడండి మాట్లా మాతో మాట్లాడి దూషణ చేయండి అప్పుడు మేమేంటో మేము చూపిస్తాము చేతకాడు ఆకాశ లాగా ఆకాశరావాణిలాగా ఎక్కడెక్కడో మెసేజ్లు పెట్టడం కాదు మాతో మాట్లాడండి మేమే కదా తప్పుడు ఆరోపణలు చేసింది మాతో మాట్లాడండి ఎక్కడ అవినీతి జరిగిందో మేము విత్ క్లియర్ ఎవిడెన్స్ గా చూపిస్తాం కాబట్టి గౌరవ ఈ యొక్క జనసేన పార్టీ ఉన్నత ప్రజాప్రతినిధులు ఇప్పుడు తెలియజేసింది ఏంటంటే ఈ అమంత్ గాంధీ అనేటటువంటి వ్యక్తి అవినీతికి పాల్పడ్డాడు దీనికి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదు ఇది పూర్తిగా ఆయన కనుసాంగంలో జరిగింది ఒకరు మీరు అతను సమర్థిస్తున్నారా అయితే జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగినట్టు మేము భావిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద సమగ్ర విచారణ పారదర్శకంగా జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం